హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు mg aarush ms. మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న, ఫుల్ సపోర్ట్ చేస్తారు. పొద్దున ఒక వీడియో పెట్టినా, డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే మనం ఏం చేయాలి అనేది. అందులో నేను అంత కరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినా, అందుకే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి వీడియో మళ్ళీ తీస్తున్నాను. డైరీ ఫామ్ కచ్చితంగా సక్సెస్ కావాలంటే కొన్ని పద్ధతులు మనం పాటించగలనా. ఇంకోటి, డైరీ ఫామ్ పెట్టేటోళ్ళు ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు ఎట్లా వస్తారంటే యూట్యూబ్లో చూసి చూసి నా లక్ష లక్ష లాభాలు వస్తున్నాయని చెప్పి రావడం జరుగుతుంది. డైరీ ఫామ్లో లక్ష లక్షలు వస్తాయో రావో తర్వాత విషయం అన్న, కానీ మనం ఫస్ట్ ఎన్ని లక్షలు పెడుతున్నాం అనేది బాగా గుర్తుపెట్టుకోండి. మనం మినిమం ఒక ఐదు బర్రెలు తీసుకురావాలన్నా కానీ ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న మార్కెట్లో ఒక్క బర్రెకి వచ్చి మంచి బ్రీడ్ లక్ష ఇరవై వేల నుంచి ఉందన్న. దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకోటి, మనం మళ్ళీ ఆ లక్ష ఇరవై వేలు ఒక బర్రె మీద తీయాలంటే మనకు మినిమం ఆ బర్రె కట్టి మళ్ళీ డెలివరీ అయ్యిందనుకో మనకు అంత అమౌంట్ మిగులుతుంది అన్న. అదే కాకుండా ఆ వచ్చే పాలు మనం ఎక్కడ అమ్ముకోవాలి, ఆ వచ్చే పాలని ఇలా మనం మన సొంతంగా అమ్ముకుంటామా లేకపోతే కేంద్రానికి వెళ్ళి పోస్తామా అనేది ఇలా మనకు ముందే తెలిసి పెట్టు అంటే మనం ముందే ప్లానింగ్ చేసుకోవాలి. ఇక ఫస్ట్ ఏంటంటే మనం అవన్నీ ఏం ప్లానింగ్ చేసుకోము, ఏదో పేపర్ మీద లెక్కలు వేసుకొని ఇక లక్ష లక్షలు వస్తాయి డైరీ ఫామ్ పెడితే అని చెప్పి వస్తాము. కానీ డైరీ ఫామ్ పెట్టిన తర్వాత బర్రెల డైరీ నష్టపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బర్రె కట్టకపోవడం. అవి ఎందుకు కట్టాయి, ఏంది ప్రాబ్లం అంటే కొన్ని అవిటికి ఇలాగ ఏదైనా లోపం వస్తుందో తెలియదు, నాకు ఇలాగ వాటి పైన నాకు ఇలాగ అంత అవగాహన లేదు కాబట్టి నేను దాని మీద అంత చెప్తలేనన్నా. కానీ నాకు తెలిసిన కాడికి ఒక చిన్న రీజన్ చెప్తా, అది మీకు ఉపయోగపడుతుంది అని అయితే అనుకుంటున్నా. బర్రె కొన్ని ఒర్లేటివి ఉంటాయి, కొన్ని ఏమో మూగేదకు వస్తాయన్న. ఆ మూగేదకు వచ్చేటిదే మెయిన్ ప్రాబ్లం మనకు. ఎందుకంటే ఒక్కో బర్రె ఒక్కో తీరు ఉంటుంది. నా దగ్గర ఇప్పుడు చూడండి ప్రజెంట్ వచ్చి నాలుగు బర్రెలు ఉన్నాయి. అక్కడ రెండు, ఇగో ఈ రెండు, వీటికి నాలుగు దుడ్డ పిల్లలు ఉన్నాయన్న. స్టార్టింగ్ వచ్చినప్పుడు బర్రెలు మంచిగా ఒర్లినాయి, ఎదకొచ్చినాయి, నేను తీసుకుపోయి కట్టించుకొచ్చిన. కానీ ఇప్పుడు ఏమైందంటే ఒక బర్రె ఇంకా హీట్కి రాలేదు. అంటే అది నార్మల్గా ఉందా తెలుస్తలేదు, లేకపోతే మోగేదకొచ్చి ఇట్లంగా కడతలేదా అర్థమవుతలేదు. అందుకే నేను ఇప్పుడు కొత్తగా ఎవరన్నా అన్న నేను డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నా అని అనుకున్న వాళ్ళకు నేను నా నుంచి ఒక చిన్న సలహా అన్న, ఖచ్చితంగా ఈ పద్ధతి మీరు పాటిస్తే నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ నేనైతే దానికి గ్యారంటీ అని చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఒక ఇప్పుడు మనం ఒక నాలుగు బర్రెలు తీసుకొచ్చినప్పుడు వాటితో పాటుగా ఒక ముప్పై నలభై వేలు పెట్టి ఒక చిన్న చిన్నగా అంటే ఒక దున్నపోతుని తీసుకొచ్చుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఆ దున్నపోతు తెచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే షెడ్లు ఉన్న బర్రెలు హీట్కి వచ్చినప్పుడు మనం వాటిని చూడవలసిన అవసరం లేదు, దున్నపోతే ఇక చూసుకుంటుంది. అంటే దానికి తెలుస్తుంది కాబట్టి అది దాని పని ఏదో అది చేస్తుంటుంది, మన పని మనం చేసుకోవచ్చు.